హలో అండి అందరికీ, ఇవాళ కమ్మని సొరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. నేను సింపుల్గా ఈజీగా చేస్తాను చూడండి. ముందుగా సగం సొరకాయని తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, ఒక చింతపండు ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసిన సొరకాయ ముక్కల్ని వేసుకోండి పప్పులో. చింతపండు వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 4 ఎల్లిగడ్డలు కూడా అందులో వేసుకోండి. నెక్స్ట్ తగినంత కారం చూసి వేసుకోండి. నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు చూసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇలా ఒకసారి మొత్తం ఇలా ఇలా కలిపేసుకోండి. ఇలా అన్నీ కలిపేసినాక మీద మూత పెట్టేయండి. హలో అండి, ఇదిగో పప్పు ఈ స్టేజ్కి వచ్చింది చూడండి, బాగా ఉడికిపోయింది. సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. స్టవ్ మీద పోపు వేసుకుందామండి. కొంచెం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. అది హీట్ అయ్యాక కొంచెం పోపు గింజలు, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్నాక కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేను ఇలా పోపు వేసేటప్పుడు వేస్తాను. ఇందులోకి పప్పు యాడ్ చేసుకుందామండి. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ట్రై చేయండి, ఏమీ వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా రెడీ అవుతుంది సొరకాయ పప్పు. చాలా చాలా బాగుంటుందండి చూడండి. ఓకే అండి, మీకు కనుక మా రెసిపీస్ నచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.